ప్రభుయేసు క్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యిర్మీయా పుస్తకం 31వ అధ్యాయము 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. ఏ కుటుంబాల్లో చూసినా ఎంతో కొంత డబ్బో, బంగారమో, వెండో, ఆస్తిపాస్తులో ఉన్నాయి. కానీ ఈనాడు కుటుంబాల్లో ప్రేమలు లేవు. ప్రేమలు చల్లారిపోయిన దినాల్లో మనం ఉన్నాం. కన్న తల్లిదండ్రుల్ని చంపుతున్న పిల్లల్ని మనం చూస్తున్నాం. కట్టుకున్న భార్యను లేదా భర్తను కడతేరుస్తున్న వారిని మనం చూస్తున్నాం. వృద్ధాప్యంలో తోడుగా ఉండవలసిన పిల్లలు ఆ వృద్ధుల్ని అనాథాశ్రమంలో లేదా వృద్ధాశ్రమంలో వదిలివేస్తున్న వారిని కూడా మనం చూస్తున్నాం. సొంత అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య, అత్తాకోడళ్ళ మధ్య ప్రేమలు ఎలా ఉన్నావో కూడా మనం ప్రతిరోజు చూస్తున్నాం. అయితే ఈ లోక ప్రేమలన్నీ అశాశ్వతమైన ప్రేమలు, అంతంత మాత్రమే ఉండే ప్రేమలు, అవసరానికి వాడుకునే ప్రేమలు. కానీ నా యేసు ప్రేమ అగాపే ప్రేమ, ఏది ఆశించని ప్రేమ, అవధులు లేని ప్రేమ, ప్రాణం పెట్టిన ప్రేమ, రక్తం కార్చిన ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను విడువని ప్రేమ, మరువని ప్రేమ నా యేసు ప్రేమ. అందరి చేత తృణీకరించబడిన వాడిగా, నిరాకరించబడిన వాడిగా ఉన్న దావీదును దేవుడు తన శాశ్వతమైన ప్రేమతో, శాశ్వతమైన కృపతో నింపిన నా దేవుడు, ఒకవేళ నీవు కూడా తృణీకరించబడిన వాడిగా, నిరాకరించబడిన దానిగా, నన్ను ఎవరూ ప్రేమించరని, నా మీద ఎవరికీ ప్రేమ లేదని ఈ లోక ప్రేమ కొరకు ఎదురు చూస్తున్నావా? చూడకు. ఎందుకంటే శాశ్వతమైన ప్రేమ యేసు ప్రేమ మాత్రమే అని, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు అని గుర్తించు. నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు శాశ్వతమైన ప్రేమతో, ఆయన కృపతో నింపునుగాక. ఆమేన్. God bless you all.